నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని వెంకన్నపాలెం గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ సహకార, మార్కెటింగ్ మరియు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మాత్యులు శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు.
కాలం కన్నో కారణ జన్ముడ గోవర్ధను అన్నో, వైఎస్ఆర్ సిపి జెండకు దండే వీరన్నో, సర్వేపల్లి పొద్దు పొడుపువే గోవర్ధను అన్నో, కనకన మండే అగ్ని జ్వాలవే పేదల పెద్దన్నో.
మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి మూడోసారి శాసనసభ్యుడిగా ఈరోజు మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరికీ పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ, ఈరోజు మంచి కార్యక్రమం, మంచి రోజు మీ మధ్య నుంచి ప్రారంభించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఆనవాయితీగా పాలెం గ్రామం నుంచి ప్రారంభించినటువంటి శుభ సందర్భంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.